Welcome to AP Akhilapaksham news. Nagari నియోజకవర్గం వడమలపేట మండలం సీతారాంపురం పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా నియమితులుగా చేసినందుకు నగిరి నియోజకవర్గం శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ కి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ సీతారామపురం గ్రామ కమిటీ అధ్యక్షులు వి హరిప్రసాద్. ఈయన తెలుగుదేశం పార్టీ సీతారామపురం పంచాయతీ ఉప సర్పంచ్ గా, బూత్ కన్వీనర్ గా సేవలు అందించారు. మహానాడు జయప్రదం చేసినందుకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. సీతారామపురం పంచాయతీ సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తాను అని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వి హరిప్రసాద్ ప్రసంగించారు.
వడమాలపేట మండలం సీతారామపురం గ్రామ కమిటీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మా ఎమ్మెల్యే, నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారికి, అదేవిధంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దాము యాదవ్ గారికి ధన్యవాదములు. నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా కూటమి సభ్యులకి నా యొక్క ధన్యవాదములు. వడమాలపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి దాము యాదవ్ గారికి నా యొక్క శుభాకాంక్షలు. మహానాడు సభకి, కడపలో జరిగినటువంటి మహానాడు సభకి తరలి వెళ్ళిన సీతారాంపురం గ్రామ ప్రజలకి, కార్యకర్తలకి నా యొక్క అభినందనలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4000 రూపాయలు పెంచడం జరిగింది. మహిళలకి దీపం కనెక్షన్ కింద ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరిగినది. పేదలకు పిడికిడి పట్టెడన్నం పెట్టేదానికి తిరిగి అన్నా క్యాంటీన్లు మళ్ళా ప్రారంభించారు. తల్లికి వందనం కింద ఏడాదికి పిల్లవాటికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరగబోతున్నది. చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి నిర్మాణం కానీ పట్టుదలతో కృషి చేస్తున్నారు, పూర్తి చేస్తున్నారని కూడా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ ప్రభుత్వం లాగా అరాచక పాలన లేకుండా కూటమి ప్రభుత్వం సాధారణ పరిపాలన చేస్తున్నారు. ప్రజలంతా సాధారణంగా జీవిస్తున్నారు. ఎలాంటి అలర్లు లేవు, దౌర్జన్యాలు లేవు. కడపలో జరిగినటువంటి మహానాడు సభ సక్సెస్ అయినందువలన ఇది తెలుగుదేశం పార్టీ గడ్డ అని కూడా తెలియజేస్తున్నాను. దివంగత మాజీ మంత్రివర్యులు గాలి ముద్దుకృష్ణనాయుడు కుమారుడు అయినటువంటి నగిరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ గారు నగిరి నియోజకవర్గానికి ఎనలేని కృషి చేస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అతనికి చాలా ధన్యవాదములు. సీతారామపురం గ్రామానికి బస్ సౌకర్యం లేకుండా ఉంటే, అదేవిధంగా సిమెంట్ రోడ్లు లేకుండా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే బస్ సౌకర్యం కల్పించారు. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కూడా వేపిస్తామని హామీ ఇచ్చారు.
వారికి సీతారాంపురం పంచాయతీ తరపున, వాళ్ళ ప్రజల తరపున నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు,
జై తెలుగుదేశం, జై నారా లోకేష్ గారు, జై గాలి భాను ప్రకాష్.
జై గాలి